నగర ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా 52వ డివిజన్ రామ్నగర్లో క్రాంతి నగర్ వాసులందరూ ఈరోజు ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. మహిళలందరూ ఎంతో ఆసక్తితో ముగ్గులు వేసి వాళ్ళ ప్రతిభను కనబరుస్తున్నారు. చాలా, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మన పండుగలు మనకున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ఇక్కడ ముగ్గుల పోటీలు పెట్టుకొని. మా క్రాంతి నగర్లో ఎప్పుడు కానీ ప్రతి పండుగని ఒక వేడుక, గొప్ప వేడుకలుగా చేసుకుంటారు ఇక్కడ. వినాయక చవితి అయితేనేమి, దసరా ఉత్సవాలు అయితేనేమి, బతుకమ్మ పండుగ అయితేనేమి, సంక్రాంతి పండుగ అయితేంది, ఏ పండుగ అయినా కూడా ఇక్కడ ఒక తోటి ఆడపడుచులతోని నన్ను కూడా ఒక ఆడబిడ్డగా ఇక్కడ వారు చూసి నన్ను కూడా పిలవడం జరుగుతుంది. నేను కూడా ఇందులో పాలు పంచుకోవడం జరుగుతుంది. మన క్రాంతి నగర్లో ఇదే విధంగా దేశ ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆనందోత్సాహాలతో పండుగలు జరుపుకోవాలి, మన సంస్కృతిని సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.